తీర ప్రాంత అడవుల రక్షణకు, ఆక్రమణల నిరోధానికి ప్రాధాన్యత ఇవ్వాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. ఇందులో భాగంగానే గ్రేట్ గ్రీన్ వాల్, 50% గ్రీన్ కవర్ ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన ముందుకు తీసుకెళ్లాలని అధికారులను ఆదేశించారు. ఈ రెండు కీలక కార్యక్రమాలకు సంబంధించి స్పష్టమైన రూట్ మ్యాప్ను జనవరి నెలాఖరులోపు సిద్ధం చేయాలని అధికారులకు సూచించారు. ఇవాళ వెలగపూడి సచివాలయం 2వ బ్లాక్లోని క్యాంపు కార్యాలయంలో అటవీ శాఖ ఉన్నతాధికారులతో పవన్ కళ్యాణ్ సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో తీర ప్రాంతం వెంబడి ఉన్న మొక్కలకు పూర్తి భద్రత కల్పించాలని చెప్పారు. రాష్ట్రాన్ని 50% పచ్చదనంతో నింపడం సీఎం చంద్రబాబు తనకు వ్యక్తిగతంగా నిర్దేశించిన లక్ష్యమని తెలిపారు. ఈ ప్రాజెక్టును అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేయాలని పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు.